The Lord says, finally, you are to be perfect as your Heavenly Father is perfect. What does that mean? In what area am I supposed to be perfect? I can't be perfect in love and holiness and wisdom. లైఫ్ గాడ్ దాట్ ఈజ్ ఇంపాసిబుల్ ఈజ్ నాట్ సేయింగ్ హియర్ ఆల్సో వన్ డే యు వుల్ బి పర్ఫెక్ట్ దేవుని వలె పరిపూర్ణంగా ఉండలేన అసాధ్యం బకాన ఒక రోజు మీరు పరిపూర్ణ అవుతారా అని కూడా ఇక్కడ ప్రవేశం చెప్పట్లేదు కానీ మీరు మీరు పరిపూర్ణంగా ఉండాలని ఇక్కడ చెప్తున్నారు బోడి ఈ సేయింగ్ యూ మస్ట్ బీ పర్ఫెక్ట్ ఆయన ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు పరిపూర్ణంగా ఉండాలి దేన్ యూ కంపేర్ స్క్రిప్చర్ వర్ట్ స్క్రిప్చర్ అన్ యూ రీల్ ఇన్ లూక్ చాప్టర్ సిక్స్ అండ్ వర్డ్స్ థర్టీ సిక్స్ ఇక్కడ లేఖనాన్ని మరొక లేఖనంతో మనం పోల్చి చూసి అర్థం చేసుకోవాలి లోకాసవార్ తారు ముప్పై ఆరులో మనం చూస్తే

That's a parallel passage. So then I realized there's one area where I'm supposed to be perfect, and that is in the area of mercy. I must be merciful, perfect in mercy. That means I must forgive 100% of the people who have harmed me.

నన్ను ద్వేషించే వారికి నేను నూటికి నూరు శాతం మెయిల్ చేయాలి దట్ షుడ్ బి హౌ ఐ లివ్ ఆ విధంగా నేను జీవించాలి సో బీ పర్ఫెక్ట్ యాస్ యువర్ హెవెన్లీ ఫాదర్ ఇస్ పర్ఫెక్ట్ పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడైనట్లు మీరు కూడా పరిపూర్ణులు ఉండవలెను వెన్ వి కంపేర్ స్క్రిప్చర్ విత్ స్క్రిప్చర్ ఇస్ సంథింగ్ పాసిబుల్ మనం ఒక లేఖనాన్ని మరొక లేఖనంతో పోల్చి చూసినప్పుడు ఇది సాధ్యమని మనం చూడగలం మెనీ పీపుల్ హావ్నట్ టేకెన్ ఇట్ సీరియస్‌లీ అనేక మంది దీనిని తీవ్రంగా తీసుకోలేదు హవ్ యు ఎవర్ లుక్డ్ అట్ దిస్ వర్స్ అండ్ సీన్ దిస్ నాట్ ఇస్ అ ప్రామిస్ దట్ వన్ డే యూ విల్ బి పర్ఫెక్ట్ మీరు ఈ వచనాన్ని చూసినప్పుడు ఈ విధంగా చూసారా ఇదేదో దేవుడిచ్చే వాగ్దానం కాదు ఒకనొక రోజు మీరు ఉంటారని దట్ ఇస్ 1 జాన్ 3:2 అది మొదటి యోహాను మూడు రెండు లో ఉంటుంది వన్ డే వన్ క్రైస్ట్ కమ్స్ బ్యాక్ వీ విల్ బి లైక్ హిమ్ ఒక రోజు క్రీస్తు మరలా తిరిగి వచ్చినప్పుడు మనం ఆయన వలె ఉంటాము వి ఆర్ నాట్ టాకింగ్ అబౌట్ దట్ నౌ హియర్ ఇట్ సేస్ యు మస్ట్ బి పర్ఫెక్ట్ ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడటం లేదు ఇక్కడ ఏం చెప్పబడింది అంటే మీరు పరిపూర్ణులై ఉండవలెను And he's giving the example of the Father in verse 45 who makes the sun to rise on the evil and the good. Be good to that person who's evil towards you. Like God makes the sun and the rain. To fall upon people who are evil and who don't even believe in his existence. Isn't that a wonderful way to live on the earth? This is true Christianity. And if we are not able to live like this, I want to tell you there's only one reason. You don't want to live like it. యూ డోంట్ టేక్ ద వర్డ్స్ ఆఫ్ జీసస్ సీరియస్లీ యూ డోంట్ ట్రంబుల్ ఎట్ ఇస్ వర్డ్ యేసు ప్రభు యొక్క మాటల్ని మీరు సీరియస్ గా తీసుకోవడం లేదు ఆయన మాట విని మీరు వణకట్లేదు ఆర్ యు ఆర్ నాట్ ఫిల్డ్ విత్ ద హోలీ స్పిరిట్ లేక మీరు పరిశుద్ధాత్మ నింపబడలేదు ద ఫుల్నెస్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఇస్ నాట్ సంథింగ్ దట్ విల్ మేక్ us గిగల్ అండ్ లాఫ్ అండ్ ఫాల్ డౌన్ అండ్ రోల్ ఆన్ ద గ్రౌండ్ పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణత అనేది మనం ఏదో అటు ఇటు కదిలిపోయి నవ్వుతూ ఉండేటట్లు చేసేది కాదు మనం ఏదో కింద పడి నేల మీద పడి దొరులుతూ ఉండటం కాదు ఇట్స్ సంథింగ్ దట్ విల్ మేక్ అస్ లవ్ అవర్ ఎనిమీస్ పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఏం చేస్తుందంటే నీ శత్రువులను ప్రేమించేటట్లు చేస్తుంది అండ్ గ్రీట్ దోస్ హూ డోంట్ గ్రీట్ అస్ నీకు వందనములు తెలియజేయటానికి ఇష్టపడిన వ్యక్తులకు నీవు వందనములు తెలియజేసేటట్లు చేస్తుంది బ్లెస్ బ్లస్ దోస్ మనల్ని శపించే వారిని దీవించేటట్లు చేస్తుంది అండ్ ప్రే ఫర్ దోస్ మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేసేటట్లు చేస్తుంది అండ్ బి మర్సిఫుల్ టు ఎవ్రీ సింగిల్ పర్సన్ మనకు హాని చేసిన ప్రతి ఒక్కరి మీద కనికరం చూపించేటట్లు చేస్తుంది జస్ట్ లైక్ అవర్ హెవెన్లీ ఫాదర్స్ ఇస్ టు అస్ మన పరలోకపు తండ్రి Think of how merciful God has been to you. Think of the millions of sins God just overlooks and forgives us. Can't we forgive those other people in the same way? So let's take these words seriously and free ourselves from these wrong attitudes that the Lord wants us to be free from.

ఏసునామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి